Hyderabad national highway back side చూస్తున్నారు కదా, వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఈ యొక్క 5 ఎకర్స్ ప్రాజెక్ట్ అనమాట. ఏపీసీఆర్డిఏ నామ్స్ ప్రకారం టోటల్ డెవలప్మెంట్ అయినటువంటి 5 ఎకర్స్ ప్రాజెక్ట్ చూస్తున్నారు. ఇందులో లిమిటెడ్గా కొన్ని ఓపెన్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే ప్రకృతి ఒడిలో ఉన్నట్టుగా ఈ యొక్క ప్రాజెక్ట్ ఉంటుంది. 40 ఫీట్ రోడ్స్ మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ప్రతి దానికి ప్లాటింగ్ అయిపోయింది. దాంతోపాటు ఇటువైపు చూస్తే కనుక పార్క్లో వాటర్ ట్యాంక్, టోటల్ మొత్తం డెవలప్మెంట్స్ అన్ని అయిపోయినాయి. నా బ్యాక్ సైడ్లో చూస్తే కనుక మీరు విటిపిఎస్, కొండపల్లి విటిపిఎస్ కూడా కనపడుతుంది. ప్రకృతి ఒడిలో ఉన్నట్టుగా ఉంటుంది. దీనికి మొత్తం టోటల్ కరెంటు కూడా మొత్తం, అంటే మొత్తం టోటల్ డెవలప్మెంట్స్ మొత్తం అయిపోయినాయి. ఈ యొక్క 5 ఎకర్స్ ఏపీ సిఆర్డిఏ వెంచర్లో లిమిటెడ్గా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ఇప్పటికిప్పుడు మీరు ఇల్లు కట్టుకోవచ్చు. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అన్నమాట. హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వాళ్ళు కూడా ఈ మధ్య కాలంలో విజయవాడలో ఇన్వెస్ట్మెంట్ కోసం మాకు ఓపెన్ ప్లాట్లు కావాలని చెప్పి అడుగుతున్నటువంటి పరిస్థితిలో ఈ యొక్క వెంచర్ని చూస్తే మాత్రం మీకు కంపల్సరీగా నచ్చుతుందని చెప్పి నేను కోరుతున్నాను. Any enquiry, please call me. For site visit, call me. Thank you.